హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు అందరూ? బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మేము ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. సో ఈజీగా సింపుల్గా మనం ఈ హెయిర్ డే అనేది తయారు చేసుకోవచ్చు. ఈ హెయిర్ డే వల్ల తెల్లగా ఉండే జుట్టు నల్లబడుతుంది, అలాగే జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే కనుక ఇక్కడ చూపించే ఆకులు అయితే తీసుకోవాలి. ఈ ఆకులు అందరికీ తెలుసు. సో తమలపాకులు అండి. తమలపాకులు మనము ఆయుర్వేద మందుల్లో కూడా వాడతాము, అలాగే మనం పూజకు కూడా వాడతాము తమలపాకులు. అంత మంచిది తమలపాకులు. సో మన జుట్టుకు కూడా చాలా మంచిది. రెండు తమలపాకులు అనేది తీసుకోండి. ఈ మాదిరిగా ఫ్రెష్గా ఉండే తమలపాకులు అయితే తీసుకోండి. సో ఈ మాదిరిగా తమలపాకులు తీసేసుకున్నాక ఒకసారి కడిగేసుకొని చిన్న మిక్సీ జార్ తీసేసుకొని ఈ మాదిరిగా తమలపాకులు అనేది కట్ చేసేసుకోవాలి. సో రెండు అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు హెయిర్ అనేది ఒత్తుగా లాంగ్గా ఉంటే కనుక డబల్ తీసుకోండి, నాలుగు తమలపాకులు అనేది తీసుకోండి. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. తమలపాకులు కట్ చేసేసినాక తర్వాత ఒక్క రెమ్మ ఫ్రెష్ కరివేపాకు అయితే తీసుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు తీసుకోండి, బాగా పనిచేస్తుంది. ఒక్క పొడి అయితే తీసుకోవాలి. ఒక్క ఒక్క తీసుకొని బాగా దంచేసుకొని ఈ మాదిరి పొడి చేసుకొని వేసుకోండి. ఎందుకంటే ఒక్క మనం అలాగే వేసినామంటే సో మనకు మిక్సీ అనేది పాడైపోతుంది. అందుకని ఒక్క ఒక్క తీసుకొని బాగా దంచేసుకోవాలి. ఈ మాదిరిగా పలుకులు పలుకులుగా దంచేసుకొని ఆ ఒక్క పొడి అంతా వేసేసుకొని కొద్దిగా నీళ్ళు అనేది వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఎంత ఈలవుతుందో అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సో ఒక్క అయితే అలాగే వేసుకోకూడదండి, మిక్సీ జార్ అనేది పోతుంది. సో అందుకని ఒక్క పొడి చేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఈ మాదిరిగా ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఈ మాదిరిగా ఇనుము కడాయి అనేది తీసుకొని ఇనుము కడాయిలో అంతా కూడా వేసేసుకోవాలి. ఇంకా ఏమన్నా మిక్సీ జార్లు ఉంటే కనుక కొద్దిగా నీళ్ళు వేసి గలగరిచ్చి వేసేసుకోండి. సో ఇంత అయితే వచ్చింది. నేను రెండు తమలపాకులు అయితే తీసుకున్నాను కదా, రెండు తమలపాకులకి ఇంత అయితే వచ్చింది. మళ్ళీ కొద్దిగా ఒక అర్ధ గ్లాస్ అంతా నీళ్ళు వేసుకోవాలి. టీ గ్లాస్ తీసుకొని అర్ధ గ్లాస్ అనేది వేసుకొని ఈ మాదిరిగా వేసుకున్నాక స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మనం ఉడికియాలన్నమాట. స్టవ్ వచ్చేసి సిమ్లోనే పెట్టుకోవాలి, ఐలో అస్సలు పెట్టుకోకూడదు. ఐలో పెట్టుకుంటే పొంగు వచ్చేస్తుంది. సో అందుకని సిమ్లోనే పెట్టుకొని బాగా మనకు కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఉడకబెట్టాల. చూడండి, ఇక్కడైతే ఉడుకు అనేది స్టార్ట్ అయింది. అలాగే మన వీడియోస్ అయితే ఎక్కువ మంది చూస్తున్నారు, ఎవ్వరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఈ మాదిరిగా అయితే మనము గెరిటెతో తిప్పుతూనే ఉండాల. ఉడుకు అనేది స్టార్ట్ అవుతూ ఉంది. ఈ మాదిరిగా మనకు ఉడుకు అనేది స్టార్ట్ అయినాక కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులో వేసుకోవాలి. ఈ మాదిరిగా ఉడుకు అనేది స్టార్ట్ అయినప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది కూడా చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది నేను వేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది. లేదంటే మీకు అర్థమవ్వదు నేను ఏం వేసినాను అనేది కూడా. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మెయిన్ వచ్చేసి ఆమ్లా పొడి ఒక్క స్పూన్ వేసుకోవాలండి. ఆమ్లా పొడి ఎంత మంచిది మన జుట్టుకు అనేది. సో ఆమ్లా పొడి అయితే వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఆమ్లా పొడి లేదంటే కనుక ఆమ్లాకాయ తెచ్చుకొని తమలపాకుతో పాటు మిక్సీ అనేది పట్టుకోవచ్చు. సో ఈ మాదిరిగా ఆమ్లా పొడి వేసేసినాక ఒకసారి బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఆ పౌడర్ అనేది ఉంటలు కట్టకుండా బాగా కలిసిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకొక ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలండి. అదేనండి కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ అయితే ఒక్క స్పూన్ వేసుకోండి. మీ దగ్గర యా కాఫీ పౌడర్ ఉంటుందో ఆ కాఫీ పౌడర్ వచ్చేసి ఒక్క స్పూన్ వేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి బ్రూ కాఫీ పౌడర్ అయితే వేసుకున్నాను ఒక్క స్పూన్ అయితే. బ్రూ కాఫీ పౌడర్ కూడా వేసేసినాక ఉంటలు లేకుండా బాగా ఈ మాదిరిగా గరిటెతో అనేది తిప్పేసుకోవాలి. ఎందుకంటే కాఫీ పౌడర్ ఈటుకే ఉంట కట్టిపోతుంది. సో యాచని వెంటనే ఈ మాదిరిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఇండిగో పౌడర్ ఒక రెండు స్పూన్లు అనేది వేసుకోవాలి. ఇండిగో పౌడరు చాలామందికి ఇచ్చింగ్ కోల్డ్ అవుతుందని చెప్తారు. సో ఇక్కడ నేను చూపించే విధానంగా మీరు కనుక కలుపుకున్నారంటే మీకు ఇచ్చింగ్ కానీ లేదా కోల్డ్ కానీ అస్సలు అవ్వదండి. ఈ మాదిరిగా ట్రై చేయండి. సో ఈ మాదిరిగా మనము ఇండిగో పౌడర్ వేసేసినాక బాగా కలిదిప్పుకోవాలి, ఉంటలు లేకుండా. ఈ మాదిరిగా కలిసిపోయినాక అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇండిగో పౌడర్ అయితే ఉంటలు కడుతుంది, ఉంటలు కట్టకుండా ఈ మాదిరిగా కలిదిప్పేసుకొని ఉంటలు లేకుండా అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ మాదిరిగా తప్పకుండా ట్రై చేయండి. అస్సలు ఇచ్చింగ్ కానీ కోల్డ్ కానీ అస్సలు అవ్వదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాదు ఈ మాదిరిగా కలుపుకున్నారంటే. సో ఈ మాదిరిగా బాగా కలిసిపోయింది చూడండి. ఎప్పుడైతే కనుక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. సో స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా మనకు చల్లారిపోవాలి. చల్లారిపోయినాక అప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియో అయితే ఎక్కువ మంది చూచారు, ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ మీరందరూ కూడా లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఈ మాదిరిగా మళ్ళీ కూడా కలిపేసుకొని ఇప్పుడైతే చల్లారి పెట్టుకుందాము. పూర్తిగా చల్లారిపోయింది చూడండి. సో ఈ మాదిరిగా చల్లారిపోయినాక మళ్ళీ ఒకసారి బాగా కలిదిప్పుకొని వేరే బౌల్లోకి అనేది చేంజ్ చేసేసుకోవాలి. మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా ఇనుము కడాయిలోనే చేసుకోవాలి, అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ఇనుము కడాయి లేకపోయినా కూడా తెచ్చుకోండి. ఇనుము కడాయి చాలా మంచిది మనం హెయిర్ డే కలుపుకోవడానికి. సో ఈ మాదిరిగా బౌల్ తీసుకొని బౌల్లోకి అంతా కూడా వేసేసుకోవాలి మొత్తం కూడా. ఇందులో ఇంకేం కలపాలని అవసరమే లేదండి. ఓన్లీ మనము వేరే బౌల్లోకి అనేది ఈ మాదిరిగా చేంజ్ చేసేసుకొని డైరెక్ట్ మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. హెయిర్కి వచ్చేసి ఆయిల్ అనేది ఉండకూడదు. ఆయిల్ లేకుండా చూసుకోండి, అప్పుడు మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో ఈ మాదిరిగా అంతా కూడా వేసేసినాక చూడండి ఎంత బాగుంది కదా. సో తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. తెల్ల జుట్టు నల్లబడుతుంది, తెల్ల జుట్టు అనేది రానిది. అలాగే డాండ్రఫ్, హెయిర్ ఫాలింగ్ తగ్గిస్తుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూతీ సిల్కీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. చిన్న పెద్ద ఎవరైనా యూజ్ చేయవచ్చునండి ఈ హెయిర్ డై అయితే కనుక. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు హెయిర్కి ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను. చూడండి, హెయిర్కి వచ్చేసి ఆయిల్ అనేది ఉండకూడదు. ఆయిల్ ఉండిందంటే మనం హెయిర్ డై అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం అనేది ఉండదు. సో హెయిర్కి అనేది ఆయిల్ లేకుండా చూసుకోండి. ఈ మాదిరిగా అయితే లైన్స్ లైన్స్గా తీసి మనము ఈ డై అనేది అప్లై చేయాలి. ఈ మాదిరిగా మొత్తం కూడా అప్లై చేసేసినాక కరెక్ట్గా ఒక మూడు గంటల సేపు ఉన్నియాల మన హెయిర్కు ఈ హెయిర్ డై మూడు గంటల సేపు ఉన్నిచ్చిందామంటే అప్పుడు రిజల్ట్ అనేది మీకు తప్పకుండా తెలుస్తుంది. సో ఈ మాదిరిగా మొత్తం కూడా అప్లై చేసేసినాక కరెక్ట్గా ఒక మూడు గంటల సేపు ఉన్నిచ్చి మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదు, షాంపూతో వాష్ చేసేసుకోవాలి. ఈ మాదిరిగా వారానికి రెండు సార్లే ట్రై చేయండి. మీకు వన్ మంత్ లోపలనే మీకు తెల్ల జుట్టు అనేది ఉండదు. జుట్టు అంతా కూడా నల్లగా షైనీగా స్మూత్గా ఉంటుంది. అంత పవర్ఫుల్ అయిన రెమెడీ, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.